ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. గ్రేటర్ హైదరాబాద్ కౌన్సిల్ సమావేశంలో ప్రారంభంలోనే రసాభాస జరిగింది. ముందుగా బడ్జెట్ ప్రవేశపెట్టాలని Mayor Gadwal Vijayalakshmi సూచించగా దానికి విపక్ష కార్పొరేటర్లు సమ్మతించలేదు. BRS కార్పొరేటర్లు ప్లాకార్డులు పట్టుకొని నిరసనకు దిగారు. ఇక అదేవిధంగా పోడియంను ముట్టడించేందుకు ప్రయత్నించారు. కాంగ్రెస్ సభ్యులు అడ్డుకోవడంతో సభలో గందరగోళం చెలరేగింది. BRS సభ్యుల నుంచి ప్లాకార్డులు లాక్కొని కాంగ్రెస్ కార్పొరేటర్లు చించేయడం ఉద్రిక్తతకు దారితీసింది. ఈ సందర్భంలోనే BRS కాంగ్రెస్ కార్యకర్తలు ఒకరినొకరు తోసేసుకున్నారు. ప్రారంభమైన 10 నిమిషాల్లోనే కౌన్సిల్ సమావేశం వాయిదా పడింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. ఎస్ లహరి, ఊహించినట్టుగానే కౌన్సిల్ సమావేశం స్టార్ట్ అయిన 10 నిమిషాల్లోనే అక్కడ రసబస కనిపిస్తుంది. ఏంటి డీటెయిల్స్ అసలు?
ఎస్ సునీత, కౌన్సిల్ సమావేశం ప్రారంభంలోనే 10-15 నిమిషాల్లోనే వాయిదా పడినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇటు BRS కార్పొరేటర్లు అందరూ కూడా ఇటు ప్లకార్డులు పట్టుకొని కూడా పోడియం దగ్గరికి వెళ్ళడం జరిగింది. మేయర్ పోడియం దగ్గరికి అక్కడికి వెళ్ళగానే వెంటనే కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. వెంటనే ఆ ప్లకార్డులు కూడా చించడం జరిగింది. ఒక్కసారిగా గందరగోళమైనటువంటి వాతావరణం కౌన్సిల్ సమావేశంలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఇటు BRS కార్పొరేటర్లు అందరూ కూడా ఆ పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే GHMC కౌన్సిల్ సమావేశం ఏ విధంగా అయితే జరుగుతుందని అందరూ అనుకున్నారో అదే విధంగా జరిగింది. ఇటు BRS కార్పొరేటర్లు అడ్డుకునే ప్రయత్నం చేస్తారని ముందు నుంచి కూడా ఇటు చెప్తూనే ఉన్నారు. అదే విధంగా జరిగినటువంటి పరిస్థితి. సో ఇక్కడ మంత్రి వచ్చారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
అధికారంలోకి వచ్చి సంవత్సరం పైచీలకు వస్తూ ఉంది. వారిచ్చిన హామీలు విస్మరించడమే కాకుండా హైదరాబాద్ నగరాన్ని పూర్తిగా విస్మరిస్తూ ఉన్నారు. ఈరోజు వారు ఇచ్చినటువంటి గ్యారంటీలు గ్రామాల్లో ఎన్నికలున్నాయి కాబట్టి గ్రామాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలి కాబట్టి ఈరోజు గ్రామ పంచాయతీలని మండలానికి ఒకటి అని చెప్పి ప్రజలను ఆశ చూపి మళ్ళీ అక్కడ చేస్తారు. కానీ హైదరాబాద్ నగరంలో కోటి జనాభా అంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు మరి 1/3 పాపులేషన్ ఉన్నటువంటి హైదరాబాద్ నగరాన్ని విస్మరించి ఇక్కడ పేద ప్రజలు లేరా? ఈరోజు హామీలు అమలు చేయట్లేదు, అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. BRS హయాంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ గారి సారథ్యంలో హైదరాబాద్ నగరానికి విశ్వనగరంగా గుర్తింపు తీసుకొచ్చి కొన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చి కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసినటువంటి ఘనత BRS పార్టీకి. ఈరోజు నగరం యొక్క ప్రతిష్టని దెబ్బతీసే విధంగా ఈరోజు congress party వ్యవహరిస్తూ ఉన్నది.
బీఆర్ఎస్ కార్పొరేటర్ అరెస్ట్ చేయడం జరిగింది, ఎట్లా చూస్తారు?
చాలా అన్యాయం ఇది, అప్రజాస్వామికం. ప్రజలతో ఎన్నుకోబడ్డటువంటి కార్పొరేటర్ల హక్కులను కాలరాస్తూ ఉన్నారు. తమ తమ ప్రాంతాల్లో నిధులు కేటాయించట్లేదు. మేము కట్టిన పన్నులు రూపాయలు డబ్బులు మా డబ్బులు మాకు ఇవ్వండి అంటే ఇవ్వట్లేదు. ఈరోజు హైదరాబాద్ నగరం మొత్తంలో కూడా మరి ఒక్క రూపాయి అంటే ప్రభుత్వం నుంచి సహకారం అందకపోగా GHMC నిధులను కూడా పక్కకు మళ్లించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా టీఆర్ఎస్ పార్టీ, brs party ప్రారంభించినటువంటి ప్రాజెక్టులు ఎస్ఆర్డిపి కానీ, ఎస్ఎన్డిపి కానీ, సిఆర్ఎంపీ మెయింటెనెన్స్ కానివ్వండి, డబ్బులు కేటాయించకుండా ఈరోజు తీవ్ర హైదరాబాద్ నగరానికి అన్యాయం చేస్తూ ఉన్నారు. సిగ్గుపడాల్సిన విషయం ఏంటంటే ఇంత పెద్ద హైదరాబాద్ నగరానికి, గ్రేట్ హైదరాబాద్ నగరానికి మరి ఎంతోమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు వెనక పార్టీల వాళ్ళు, ఒక్క మంత్రి లేడా, గతి లేడా వీళ్ళకి పెట్టుకోవడానికి? అంటే ఈరోజు హైదరాబాద్ నగరాన్ని పైన పడి దోచుకుంటా ఉన్నది ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను ఆరోపిస్తా ఉన్నాను, చాలా స్పష్టంగా ఆరోపిస్తా ఉన్నాం.
అంటే మేయర్ మీద అవిశ్వాసం పెట్టే ఆలోచన చేస్తున్నారు.
హైదరాబాద్ నగరంలో ఎవరికి కూడా ప్రాతినిధ్యం వహించకుండా ఇటు కౌన్సిల్ని కూడా డైల్యూట్ చేయడం, అదేవిధంగా నగరంలో ఒక్క మంత్రి ఉండడా? ఉమ్మడి గ్రేట్ హైదరాబాద్ నగరంలో ఈ ఉమ్మడి హైదరాబాద్ 3 జిల్లాలకు సంబంధించినటువంటి ఒక్క ప్రజాప్రతినిధిని మంత్రికి పనికిరాడా? అంటే ముఖ్యమంత్రి గారి ఆజమాయిషి, తన పెత్తనం చేయించడానికి, తన దందాలు చేసుకోవడానికి, తన అన్యాయాల అక్రమాలు చలాయించడానికి ఈరోజు ప్రాతినిధ్యం లేకుండా హైదరాబాద్ నగరాన్ని అంతా విస్మరిస్తా ఉన్నాడు. ఇది ఒక ఉదాహరణ మాత్రమే. కాబట్టి మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కార్పొరేటర్ల అరెస్ట్ని మేము చాలా సీరియస్గా తీసుకుంటా ఉన్నాం. పెద్ద ఎత్తున ఆందోళన తప్పవు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పటికే ప్రజా ఆగ్రహానికి గురిగా తప్పదు. ఇప్పటికి కూడా ఒక్క పని అంటే ఒక్క పని, కొత్త పని చేసిన పాపాన congress party పోలేదు. ముఖ్యమంత్రి గారి దగ్గరనే మున్సిపల్ శాఖ పెట్టుకున్నాడు, దానిపైన రివ్యూ లేదు. ఈరోజు మేయర్ గారిని డిప్యూటీ మేయర్ తీసేసుకున్నారు. కార్పొరేటర్లు తమ హక్కులకు నిధులు ఇవ్వమంటే నిధులు ఇయ్యరు. కాబట్టి టోటల్గా ఈరోజు GHMCని నిర్వీర్యం చేస్తున్నారు. ఇక్కడ డబ్బులన్నీ కూడా దోచుకొని పోయి దందాలు చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేను తీవ్రంగా ఆరోపిస్తా ఉన్నాను.
అంటే మీ పార్టీ అవిశ్వాసం వైపు వెళ్తే ఆలోచన కనిపించింది కదా, ఎట్లా?
మాకు నగర ప్రజల యొక్క అవిశ్వాసం అనేది ముఖ్యం కాదండి. మాకు ముఖ్యంగా ఈరోజు ప్రజలు అనేక సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు ప్రజలకి ఈరోజు పారిశుద్ధ్యంతో పాటు నిధులు కేటాయించకుండా, వీధి దీపాలు వెళ్ళకుండా అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు వాటిని పరిష్కరించడని మేము అడగబోతా ఉంటే ఈరోజు మా కార్పొరేటర్ అరెస్ట్ చేశారంటే ఇంతకంటే అప్రజాస్వామికంగా ఏమైనా ఉంటుందా? ఇది ప్రజాపాలన కాదు, ప్రజలు అపహేళన చేసే పాలన అని చెప్పేసి సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. Thank you.
Yes, మనం చూస్తున్నాం ఇప్పటి వరకు కూడా ప్రజా సమస్యలపైన చర్చ ఏమాత్రం కూడా జరగకుండా, ఇటు బడ్జెట్ పైన కూడా ఏమాత్రం కూడా చర్చ జరగకుండానే ఆమోదం తెలిపినటువంటి పరిస్థితి. సో కౌన్సిల్ సమావేశం ఏ విధంగా అయితే మనము వాయిదా పడుతుందని అనుకుంటున్నారో, ఏ విధంగా అయితే గొడవలు అలాగే చర్చల వ్యూహాలపై అయితే ఇప్పటికే కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో అలాగే జరిగినటువంటి నేపథ్యము కౌన్సిల్ సమావేశం ప్రారంభమైనటువంటి 10-15 నిమిషాల్లోనే ఇటు బీఆర్ఎస్ కార్పొరేటర్లు ఒక్కసారిగా పోడియం దగ్గరికి ప్లకార్డులు పట్టుకొని వెళ్ళడం, ఒక్కసారిగా ఇటు కాంగ్రెస్ వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళడం, ఆ ప్లకార్డులు కూడా చించేసే ప్రయత్నం చేయడం, ఒక ఇద్దరి మధ్య కూడా గందరగోళమైనటువంటి వాతావరణం నెలకొంది. సో ఇప్పటికే చూసుకోవచ్చు బడ్జెట్ పైన ఎక్కడెక్కడ కేటాయించాలి, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, అభివృద్ధికి సంబంధించినటువంటి ఇష్యూస్, అసలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినటువంటి
ఎస్ లహరి, మనకు ఇప్పుడు ఏదైతే GHMC కౌన్సిల్ సమావేశంలో మనం చూడాల్సిన అంశం కూడా ఇప్పుడు దాదాపుగా హైదరాబాద్ సమస్యల పైన అందరూ నేతలు కూడా కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అండ్ దాదాపుగా 8,440 కోట్ల బడ్జెట్ కి సంబంధించి ఈ రోజు ఎక్కడెక్కడ డెవలప్మెంట్ జరగాలి, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రజలకు ఏం కావాలి అని ఆలోచించాల్సిన నేతలు ఈ రోజు రాజకీయమే ఎజెండాగా అక్కడ మీటింగ్ మనకు కనిపిస్తుంది. సో దీన్ని ఏ రకంగా చూడొచ్చు లహరి?
మనం ఇప్పటికే చూస్తున్నాము గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలో కోటి మందికి పైగానే ఉన్నటువంటి జనాల్లో అనేక రకమైనటువంటి ఇబ్బందులు నెలకొంటున్నారు, ఇతరత్ర సమస్యలతో బాధపడుతున్నారు. వాళ్ళకి రోడ్లు కావచ్చు, టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి కావచ్చు, ట్యాక్స్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, ప్రతిదీ కూడా ఇటు శానిటేషన్ సంబంధించినటువంటి ఇష్యూస్ కావచ్చు, మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి చాలా వరకు కూడా అనేక రకాలమైనటువంటి ఇబ్బందులతో గురి అవుతున్నారు. అయితే బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు కాబట్టి, ఆమోదిస్తున్నారు కాబట్టి అనేక రకాలైనటువంటి సమస్యలు చర్చించి వాటికి ఆమోదం తెలిపే విధంగా ఇటు కార్పొరేటర్లు కూడా చర్చించాలి. కానీ అలాంటిది ఏమీ లేకుండా, ఎలాంటి చర్చ కూడా లేకుండా పూర్తిగా బడ్జెట్ ఆమోదం అనేది జరగడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కార్పొరేటర్లు పూర్తిగా సహకరించకపోవడం వల్లే ఈ ఇష్యూ జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ కార్పొరేటర్లు కూడా చూసుకోవచ్చు, అవిశ్వాస తీర్మానం కూడా పెట్టాలి అని చెప్పేసి ఇప్పటికే చర్చలు కూడా కొనసాగాయి. ఇప్పటికే మనం చూసుకోవచ్చు గత కొద్ది రోజుల క్రిందటే మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అలాగే కేటీఆర్ ఆధ్వర్యంలో కూడా ఇటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా brs నాయకులందరూ కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పటికే brs party నుంచి కూడా ఎన్నికైనటువంటి మేయరు, డిప్యూటీ మేయరు పార్టీ మారిన తర్వాత, అధికార పార్టీకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి అభివృద్ధి చేయట్లేదు. కొంతమంది కొన్ని డివిజన్స్ లో బీఆర్ఎస్ నేతలు ఉంటే అక్కడ ఎలాంటి ఇంటిమేషన్ వెళ్లకుండా అక్కడికి వెళ్ళిపోతున్నారు. సో అక్కడ కొన్ని రీతిలో కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించే దిశగా చేయట్లేదని చెప్పేసి కూడా కొంతమంది నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి. సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు, ఒకవైపు బీఆర్ఎస్ కార్పొరేటర్లు అయితే కావాలని కౌన్సిల్ సమావేశంలో సమస్యల గురించి కాకుండా కేవలం అవిశ్వాస తీర్మానాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు సమస్యలు పక్కదోవ పెట్టించే విధంగా అయితే చేసినటువంటి పరిస్థితి. సో ఇక్కడ లోపల నుంచి బయటకు వచ్చినటువంటి ఎక్స్ అఫీషియల్స్ కావచ్చు, ఎంపీలు, ఎమ్మెల్యేలు కావచ్చు, కొందరు మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఎప్పుడైనా ఒక సౌహృద్భావ వాతావరణంలో చర్చలు జరిగితే మాత్రమే దానికి సంబంధించినటువంటి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.
బీఆర్ఎస్ బీజేపీ అంటుంది అవిశ్వాసం పెట్టి ఆలోచన చేస్తున్నాము. మేయరు విజయలక్ష్మి కావచ్చు,
చేయండి, పెట్టండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో అన్ని రకాల అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అవిశ్వాసం పెట్టదలుచుకుంటే పెట్టండి, దానికి ఎవరు
అంటే సంఖ్య లేదు కదా, congress party గెలిచింది కొద్దిమంది కదా, ఎట్లా గెలుస్తారని మీ నమ్మకం ఉంది?
నేను అనేది గెలుస్తారా ఓడతారా ఏమవుతుంది అనేది వేరే విషయం.
ఒకవేళ అవిశ్వాసం పెట్టదలుచుకుంటే దాన్ని నోటీస్ ఇవ్వాలి, దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యి ఇచ్చేయచ్చు. అప్పుడు ఏమవుతుంది, ఓటింగ్ జరిగితే ఏమవుతుంది అనేది అది నెక్స్ట్ ప్రక్రియ.
ఓకే,
కాబట్టి దేనికైనా ప్రొసీజర్ ప్రకారంగా పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది తప్పితే ప్రొసీజర్ని ఇది చేసి ఏదో అవుతాయనే గందరగోళం సృష్టిద్దాం అనేటువంటిది కరెక్ట్ కాదని నేను
ఎంఐఎం పాత్ర ఎట్లా ఉంటుంది? మీకు దోస్తే ఉందా? అసెంబ్లీలో దోస్తానం ఉన్నట్టు ఇక్కడ కూడా అట్లాంటి పరిస్థితి ఉంటుందా?
ఇప్పుడు ఇవన్నీ కూడా అంశాల వారీగా ఉంటాయి. అంశాల వారీగా కొన్ని అంశాల్లో వాళ్ళు మాకు సపోర్ట్ ఇవ్వచ్చు, కొన్ని అంశాల్లో సపోర్ట్ ఇవ్వకపోవచ్చు, అంశాల వారీగా ఉంటుంది. వాళ్ళు పూర్తి స్థాయిలో అలయన్స్ అయితే ఏం లేదు కాబట్టి అంశాల వారీగా సపోర్ట్.
సో మొత్తం మీద అయితే ప్రస్తుతము బడ్జెట్ అయితే ఆమోదించడం జరిగింది. ప్రస్తుతం వాయిదా పడినటువంటి అయితే మరికొద్ది సేపట్లో మళ్ళీ ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత ఇటు బడ్జెట్ కి సంబంధించినటువంటి ఆమోదం, ఇటు ప్రజా సమస్యల గురించి అయితే మధ్యాహ్నం సెషన్ తర్వాత ప్రజా సమస్యల గురించి చర్చించాలి. కానీ మరికొద్ది సేపట్లో ప్రారంభమైన తర్వాత ప్రజా సమస్యల గురించి అయితే చర్చించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సో మొత్తం మీద ఇక్కడ ఎక్స్ అఫీషియల్స్ వాళ్ళైతే ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు. వాళ్ళతో సార్ ఏంటి సార్ అసలు, సార్ ఏంటి సార్ అసలు లోపల ఎందుకు అట్లా జరిగింది?
మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం, వాళ్ళు సంతకం.
సో మొత్తం మీద ఇక్కడ జరిగినటువంటి కౌన్సిల్ సమావేశం మొత్తం కూడా ఒక రసాబసాగా కొనసాగిందని చెప్పుకోవచ్చు. గందరగోళమైనటువంటి వాతావరణం కూడా ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే BRS కార్పొరేటర్లు అయితే కొంతమందిని అరెస్టు చేసి కూడా తీసుకెళ్లడం జరిగింది. సో ఎప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ అయితే ఈ రోజు GHMC కౌన్సిల్ సమావేశంలో నెలకొందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే గత కొద్ది రోజుల నుంచి కూడా GHMC కౌన్సిల్ సమావేశం ఎప్పుడు జరుగుతుంది, ప్రజా సమస్యలు, ఎందుకంటే ఇప్పటికే ఆ నగరంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు కాబట్టి కౌన్సిల్లో బడ్జెట్ ప్రవేశపెడుతున్నారు, ఆమోదిస్తున్నారు కాబట్టి ఎక్కడెక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, వాటిపైన చర్చించే విధంగా అయితే కొనసాగాలి. కానీ ఎలాంటి చర్చలు కూడా జరగకుండా ఈ రోజు అయితే బడ్జెట్ ఆమోదం అయితే జరిగినటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే ఈ రోజు GHMC కౌన్సిల్ సమావేశంలో ఒక్కసారిగా 10-15 నిమిషాలకే ఇటు రసాబసాగా కొనసాగినటువంటి పరిస్థితి. సో వాయిదా పడినటువంటి కౌన్సిల్ సమావేశం మరికొద్దిసేపట్లో మళ్ళీ ప్రారంభమవుతుందని చెప్పుకోవచ్చు.
Right Lahari, thank you for the update.